అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచితంగా టైలరింగ్పై శిక్షణ అందించి వారికి టైలరింగ్ మిషన్లు అందజేయడం సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో వారి యొక్క వయస్సు, అర్హత, కావలసిన పత్రాలు, అలాగే వారికి ట్రైనింగ్ అనేది ఎన్ని గంటలు, ఎక్కడ నిర్వహిస్తారు వంటి విషయాలన్నీ ఇందులో మీకు తెలియజేస్తాను. వీడియోను చివరి వరకు చూడండి. మొదటిసారి చూస్తున్నవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళలకు బేసిక్ టైలరింగ్ శిక్షణ పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడ అభ్యర్థి వయసు చూసినట్టయితే 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల మధ్య ఉండాలి. శిక్షణ కోర్సు యొక్క మొత్తం వ్యవధి 360 గంటలు ఉంటుంది. వయసు అనేది 18 నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్న ఆడవాడికి శిక్షణ అయితే పెంచడం జరుగుతుంది. ఇక్కడ శిక్షణలో భాగంగా మొత్తం ఆడవారికి 360 గంటలు టైలరింగ్పై శిక్షణ అందించడం జరుగుతుంది. ఇక్కడ మూడు రకాలుగా వాళ్ళకి శిక్షణ టైమింగ్స్ అయితే తెలియజేయడం జరిగింది. ఈ మూడిట్లో ఏదో ఒక స్లాబ్లో వాళ్ళు ట్రైనింగ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మొదట చూసినట్టయితే రోజుకు 8 గంటల చొప్పున 45 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ఇంకొక ఆప్షన్ రోజుకు 6 గంటల చొప్పున 60 రోజులు. మరొకటి రోజుకు 4 గంటల చొప్పున 90 రోజులు. అనగా ఇక్కడ మీరు త్వరగా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకోవాలనుకుంటే రోజు 8 గంటలు ట్రైనింగ్ తీసుకున్నట్టయితే 45 రోజుల్లో శిక్షణ కంప్లీట్ అయిపోయి మీకు కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. లేదు మాకు నిదానంగా <coughs> టైం సరిపోవట్లేదు అనుకుంటే రోజుకు 4 గంటల చొప్పున 90 రోజులు అంటే 3 నెలల పాటు శిక్షణ అయితే అందజేయడం జరుగుతుంది. ఇది మీ టైం అనుకూలతను బట్టి మీరు శిక్షణ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే శిక్షణ కేంద్రంలో FRS అనేది అయితే హాజరు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా అంటే ముఖ గుర్తింపు వ్యవస్థ ద్వారా హాజరైతే తీసుకోబడుతుంది. శిక్షణలో భాగంగా ప్రాథమిక టైలరింగ్పై శిక్షణ మరియు శిక్షణ పూర్తయిన తర్వాత అభ్యర్థికి ఒక టైలర్ మోడల్ కుట్టు యంత్రం పంపిణీ చేయబడుతుంది. సో ఈ విధంగా మీరు ఈ 360 గంటల శిక్షణ పూర్తయిన తర్వాత వారికి కుట్టు యంత్రం అయితే అందజేయడం జరుగుతుంది. శిక్షణ పొందిన అభ్యర్థుల నైపుణ్యాల స్థితిని తెలుసుకోవడానికి మరియు భవిష్యత్తులో ఫ్యాషన్ డిజైనింగ్ శిక్షణ కోర్సుల్లో అధునాతన శిక్షణ కోసం వారికి స్పాన్సర్ చేయడానికి తగిన అభ్యర్థులను గుర్తించడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో వీళ్ళకి ఇంకా ఏదైనా బాగా చేయగలరు అనుకున్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు కూడా వారికి చూపించడానికి అవకాశం ఉందన్నమాట.
సో ఈ విధంగా 360 గంటలు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ పూర్తయిన తర్వాత మాత్రమే వాళ్ళకి కుట్టు మిషన్లు అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే శిక్షణ పూర్తయిన వెంటనే పరీక్ష అయితే నిర్వహించబడుతుంది. ఆ పరీక్ష పూర్తయితేనే వాళ్ళకి సర్టిఫికేట్ అనేది అందజేయడం జరుగుతుంది. ప్రస్తుతం దీనికి సంబంధించి అప్లికేషన్ తీసుకోవడానికి వెబ్సైట్ అయితే ఇంకా ఓపెన్ కాలేదండి. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవగానే మీకు తెలియచేయడం జరుగుతుంది.